Hello, good evening. ఈరోజు ఉదయం నుంచి కరెంట్ లేదు. అందువల్ల నేను వచ్చి ఇప్పుడు పని చేస్తున్నాను. సాయంత్రం వచ్చి పని చేయాల్సి వస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అందరం కూడా, అనుభవం మీద చెప్తున్నా. బతికితే బాగా బతుకు, లేకపోతే బానిసలాగా బతుకు. అంతేగాని బాధలు చెప్పుకుంటూ బతికామనుకో ఇంకా మోసపోతావు, ఇంకా చిక్కుల్లో పడతావు. ఎవరి నుంచో ఏదో సానుభూతి పొందాలనో ఓదార్పు పొందాలనో కానీ మనం అనుకున్నట్టయితే ఇంకా మోసపోయేదానికి అవకాశం ఉంది. అందువల్ల ఎప్పుడు కూడా బతికితే బాగా బతుకు, అంటే బాధల్లో కూడా, లేకపోతే బానిసలాగా బతుకు, అంటే బంధువులందరితో కలిసి ఉండు. ఎందుకంటే బంధువులందరితో కలిసి ఉంటే నీకు అవమానం ఉన్నా సరే వాళ్ళు ఏదో ఒక నీకు దారి చూపిస్తారు. లేదు వాళ్ళతో కలిసి లేవనుకో, నువ్వు ధైర్యంగా ఏం జరిగితే అది జరిగిద్దని ధైర్యంగా బతుకు. అంతేగాని అటు ఇటు కాకుండా బతికావనుకో ఎందుకు పనికి రాకుండా పోతావు, మోసపోతావు, నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతావు. ఓదార్పు అనేది ఎక్కువసేపు ఉండదు, కాసేపు ఉంటుంది. ఆ ఓదార్పు అనేది చాలా ప్రమాదం, సానుభూతి అనేది కూడా చాలా ప్రమాదం అండి. దానికోసం ఎప్పుడు ఎవరు ఎదురు చూడొద్దు. మీ చుట్టూ ఎంతమంది శత్రువులు ఉంటే మీరు అంత అలర్ట్గా ఉంటారు, అంత జాగ్రత్తగా ఉంటారు, అంత కొత్త కొత్త నేర్చుకుంటారు అన్నమాట. అంటే ఎలా ఎదుర్కోవాలి సమస్యలని. సమస్యలకు భయపడితే మనకి జీవితం ఉండదు. ఆడు ఎట్టయినా సమస్యలతో పిరికితనంగా ప్రాణాలు తీసుకునే కాడికన్నా సమస్యని పోరాడి సాధించి గెలిస్తే గెలుస్తాం, పోతే పోతాం. ఎట్టా పోవాలి మనం సాధించ యుద్ధం చేసి ఓడిపోవడం మేలు, కానీ అసలు భయపడి పరిగెత్తే పిరికి వాళ్ళకి ఎంత దూరం బతికి భయపడతాం. ఎదుర్కోండి సమస్య ఏదైనా వస్తే, పోరాడండి, కష్టపడండి, మనకు అనుకున్న ఫలితాలు వచ్చేదాకా పోరాడండి. ఇది ఈ వయసా ఆ వయసా ఏ వయసు అని కాదు. చదువుకోవాలంటే కసిగా చదువుకోండి, పని చేయాలంటే కసిగా పని చేయండి. ఎప్పుడు కూడా నాకు లక్కు కలిసి రాలేదు, లాటరీ కలిసి రాలేదు, టైం కలిసి రాలేదు, నాకు వాళ్ళు సహకరించలేదు, వీళ్ళు సహకరించలేదంటే మనం ఎలకాలం ఓదార్పు కోసం ఎదురు చూస్తామంటే ఎవరు మనల్ని ఓదార్చరు. అది ఇంకా మనం మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల అర్థం చేసుకోండి మిత్రులారా, కష్టపడండి, పని చేయండి, బాగా బతకండి. అంతేగాని సోమర్తనం కోసం సోమర్తనంగా ఉంటప్పుడు ఖాళీగా కష్టపడకపోతే ఏమైందంటే తప్పుడు మార్గాల్లో వెళ్ళి తక్కువ కాలంలో ఎక్కువ సంపాదించాలనుకొని మనం ఎక్కడో చోట సమస్యలు చిక్కుకోవడం జరిగింది. అందువల్ల కాస్త దూరమైనా సరే బాటన పోవడం మంచిది, మంచి దారిని పోవడం మంచిది. బారి దూరమైన బాటన పోమన్నారు. మంచి స్నేహాలు చేయండి, చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. చెడు ముందుగా ఆకర్షిస్తుంది మనిషిని, తర్వాత మనల్ని ఇబ్బందులు చేస్తుంది అనమాట. మంచి అనేది ముందు కఠినంగా ఉంటుంది, తర్వాత మనకు అది మంచి బాట చూపిస్తుంది. ఏ కష్టమైనా సరే మంచి మార్గంలో పోమనేది ఈ సుబ్రహ్మణ్యం మాట అన్నమాట. నేనైతే ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఈరోజు ఉదయం నుంచి కరెంట్ లేని కారణంగా పని ముందు పనిచేసి ఇప్పుడు వస్తా వస్తా ఇంటికి వస్తా ఇది ఇడ్లీ అని వడ తీసుకొచ్చాను. రోజు మా డిన్నర్ ఇదే ఈ మధ్యకాలంలో. కార్తీక మాసం కావడం వలన ఈ టిఫిన్ హోటల్ కాడ స్వాములు వాళ్ళు కూడా హోటల్ వాళ్ళు కూడా మాలేసుకున్నారు. ఆ మాలేసుకున్న స్వాములు హోటల్ 2-3 ఉన్నాయి. వాళ్ళ దగ్గర అయితే ఫుల్ బిజీగా ఉంటుంది. కనీసం 600-700 మంది మాలేసుకుంటారు.
ఈ హోటల్ అంతా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ భలే రద్దీగా ఉంటుంది. అందువల్ల ఏమైందంటే ఇప్పుడు పరోటా హోటల్ అన్నీ వెలవెలబోతున్నాయి. కిచిడి పరోటా హోటల్ కార్తీక మాసం ప్రభావం వల్ల. జనరల్గా అయితే ఈ హోటళ్ళు ఎక్కువ, ఈ హోటళ్ళు ఒకప్పుడు మామూలుగా మామూలు రోజులు తక్కువ జరుగుతాయి. కానీ ఈ టైంలో కార్తీక మాసంలో మటుకు ఈ హోటల్కి మంచి డిమాండ్ ఉందండి. ఎక్కడికి పోయినా ఉదయం ఊరంతా తిరిగి ఎక్కడో ఒకసారి టిఫిన్ చేస్తున్నా, దానికి సాటిస్ఫాక్షన్ కాలేకపోతున్నాం. ఇంట్లో ఈ మధ్య చేయలేకపోవడం వల్ల ఏమో నేను రెండు పూటలు తేవాల్సి వస్తుంది. ఇదండి ఈ మా ఊర్లో ఇడ్లీ, బోండా, దోశ వీటికైతే సాయంత్రం పూట ఉదయం పూట భలే డిమాండ్ ఉంది. వీళ్ళ దగ్గర వడ 4 వడ 30 రూపాయలు, 4 ఇడ్లీ 30 రూపాయలు.
బాగుంటుంది ఇడ్లీ వడ.
బాగా టేస్ట్ బాగుంటుంది. నేను పొగలంతా పని ఏం చేయలేదు. సాయంత్రం పూట పోయి కరెంట్ అంటే కరెంట్ లేదు. ఆ పని ఇప్పుడు చేసుకొని వస్తా వస్తా ఒక నీళ్ళ క్యాన్ తీసుకొని, పాల ప్యాకెట్ తేలేదు, నేను మర్చిపోయి వచ్చాను. ఈ టిఫిన్ తీసుకొచ్చా, ఇది వచ్చానమాట. ఇది నేను ఎందుకు తినలేదంటే నేను పుల్కా బండి కాడికి వెళ్ళాను.
సరే, నువ్వెందుకు తినలేదు మావా?
2 పుల్కా అడిగితే అతను 4 పుల్కా పెట్టాడు. పొట్ట బిర్రు అయిపోయింది. కానీ ఇంక జీవితంలో అక్కడ పోను. అతనికి వాళ్ళకి అర్థమైందంటే వ్యాపారము లేదు కదా అని మనం 2 అడిగితే 4 పెట్టి సారీ బ్రదర్ అన్నాడు. కానీ వాళ్ళకి అర్థం కాదు ఏంటంటే అదే 2 పుల్కా పెడితే ఇంకోటి మూడో తినేవాళ్ళు. ఇంక అతను ఆ పని చేయడం వల్ల ఇంకా మనం ఆ బండి కాడికి పోము. ఎందుకంటే వ్యాపారంలో అడిగిన కాడికే ఇవ్వాలి ఏదైనా కానీ అడగకుండా ఎక్స్ట్రా ఇస్తే రెండోసారి పోలేరు. అది వ్యాపారం టెక్నిక్ వాళ్ళకి తెలియదు కొంతమందికి.
విరక్తి కలుగుద్ది కదా అలా వేస్తే.
విరక్తి కలిగింది, వచ్చిందే చాలు అనుకుంటారు. కానీ వచ్చినోడు మళ్ళీ రావాలని మళ్ళీ పోడు కదా అలా చేస్తే అది. అందుకని నేను ఇడ్లీ వడ తిందామని అందాక షుగర్ ట్యాబ్లెట్ తీసుకొని పోయా. మా సెంటర్లో 2 పుల్కా పెట్టవయ్యా అన్న, అతను 4 పెట్టాడు. ఏదో పక్కనతో మాట్లాడుతున్నట్టు మాట్లాడతా ఏంటంటే సారీ బ్రదర్ అన్నాడు. అతను సారీ బ్రదర్ అన్నాడు, కానీ మనం పోం కదా. ఇంకా మనకేంటంటే పోనీలే దగ్గరలో ఉండాలి, ఒక 2 తింటే మనకేదో షుగర్ పని ఉంది కాబట్టి, అది కూడా అంటే ఇంటికి వచ్చే టైం పట్టింది కదా. ఆ 2 పుల్కా తింటే నేను ఇంటికి పోయేదా సరిపోయింది. పోతా పోతా ఇడ్లీ వడ తీసుకుని తీసుకుపోయి తిందాం అనుకున్నాను. అందుకని వీళ్ళ వరకే తెచ్చా 4 ఇడ్లీ 4 వడ. ఇది ఈరోజు వీడియో. ఇది సాయంత్రం నేను బజారుకి పోయి నేను చేసిన పనులు ఇవన్నమాట.